కొండపల్లి.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు అనుకోకుండా మైలవరం మున్సిపాలిటీలో ఉన్న బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మేము ఈరోజు తనిఖీ చేసాం. కొన్ని చిన్న చిన్న సమస్యలు తప్ప మిగతావన్నీ సమస్యలు ఏం పెద్దగా ఏమీ లేవు. స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యాం, క్లాస్ రూమ్స్ కూడా చూసాం, ఎవ్రీథింగ్ అంతా బాగుంది. కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మేము చెప్పాం. అది పిల్లలు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. మరి పేరెంట్స్, స్టాఫ్, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని కూడా అడిగారు, eighth class ninth class section ఇంకో సెక్షన్ కావాలన్నారు. ఖచ్చితంగా సెక్షన్ కూడా ఇస్తున్నాం. అది రేపటి నుంచే మేము ప్రాసెస్ అధికారులతో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఎయిత్ నైన్త్ క్లాసెస్ కూడా మేము శాంక్షన్ చేస్తున్నాం శాంక్షన్ చేస్తున్నాం.
Thank you madam.
స్కూల్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు ప్రిన్సిపల్ గారు కావచ్చు, స్టాఫ్ అందరూ, చాలా బాగుందండి. Thank you.
పరిశుభ్రత చూసారు కదా మేడం, వెనకాల డస్ట్బిన్స్ అవి వల్గర్గా పడేస్తున్నాయి, దీని మీద ఎలా చెప్తారు?
అవి చిన్న చిన్న ఉన్నాయండి, అవి చిన్న చిన్నవి ఉన్నాయి.
అవి కోతులు వచ్చినాయి సార్. కోతులు రావడం వల్ల కొంచెం చాలా చాలా
కొంచెం కోతుల సమస్య ఉంది, ఇక్కడ పక్కన గ్రౌండ్ సమస్య కూడా ఉంది. అది కూడా నేను ఎమ్మెల్యే గారితోనూ మరి సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పాము. అది కూడా సమస్య పరిష్కరిస్తాం. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి, అవి రిపీట్ కాకుండా ప్రిన్సిపల్ గారికి చెప్పాను చెప్పానండి.
మేము చేసుకుంటాం మేడం, తప్పకుండా.
Thank
Okay
madam గారు
you.
madam.
బాగా కోతుల సమస్య మేడం గారు బాగా ఇక్కడ అసలు
అదే అదే మేడం, అది మేము అక్కడ శుభ్రంగా పెట్టినా అది
అది అది కోతుల సమస్య
కొంచెం గ్రౌండ్ అడుగుతున్నారు మేడం గారు అది.
అది అది చెప్పాను కదమ్మా, చేద్దాం చేద్దాం చేద్దాం.
తప్పకుండా మేడం.